నా పేరు కృష్ణారావు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ గల కారణం ప్రధానంగా ఈ రోడ్డు విస్తరణ యొక్క ఉద్దేశం గిరిజన సంఘం ద్వారా మేము ప్రజలకి తెలియజెప్పవలసి ఉంది కాబట్టి ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రమాణాల ప్రకారంగా అభివృద్ధిలో భాగంగా చేపడుతున్నటువంటి రోడ్డు విస్తరణ పనులకు గిరిజన సంఘం సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తుంది, వాటిని స్వాగతిస్తుంది. రోడ్డు విస్తరణ పనులు జర వేగంగా జరగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ సందర్భంగా రోడ్డు విస్తరణ పనులు చేపట్టడంలో ప్రభుత్వం పనులు ప్రారంభిస్తే కొంతమంది నాయకులు, రాజకీయ నాయకులు కానీ, కొంతమంది గిరిజన దళారీలు కానీ వాటిని అడ్డుకోవటం ప్రయత్నించడం అన్నది ఇది దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. రోడ్డుకి ఇరువైపులా గిరిజనేతరులు, గిరిజనులు, గిరిజనేతరుల దగ్గర గిరిజనులు తీసుకుంటే ఒకటి రెండు మినహా అంతకంటే ఎక్కువ షాపులు ఏం లేదు. కంప్లీట్గా గిరిజనేతరులే ఈ నిర్మాణాలు చేపట్టారు. ఆ నిర్మాణాలు అన్నీను అక్రమ నిర్మాణాలే. ఈ అక్రమ నిర్మాణాలు రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి నిర్మాణాలపై ప్రభుత్వానికి గిరిజన సంఘం అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళింది. కానీ ప్రభుత్వం ఏ మేర కూడా స్పందించడం లేదు. సరిగదా, మేము ఇచ్చినటువంటి రిపోర్ట్లోనే ఆధారంగా చేసుకొని ఎవరైతే అక్రమ నిర్మాణదారులు ఉన్నారో వారికి ఎవరైతే గిరిజన బినామీలుగా వ్యవహరిస్తున్నారో వారి ద్వారా పెద్ద ఎత్తున వీరు అవినీతికి పాల్పడ్డారు. వారి చేతులు మారింది లక్షల కొలది డబ్బులు. కారణంగానే ఈరోజు రోడ్డు విస్తరణ పనులకి గిరిజనేతరులు కొమ్ము కాయడానికి కొంతమంది నాయకులు వారికి వెనకేసుకొని రావడం సరైన పద్ధతి కాదు. వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి రోడ్డు విస్తరణ పనులు చాలా వేగంగా జరగాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కాదు సార్, మరి ఇందులో మీ షాప్ కూడా ఉన్నట్టుంది.
ఏం పర్వాలేదు. మీడియా వాళ్ళకి నేను ఒకటి తెలియజేస్తున్నాను. ఇందాకే అన్నాను, గిరిజన ప్రాంతంలో గిరిజనేతరాల షాపులు అతి స్వల్పమండి, చాలా తక్కువ ఉంటాయి. ఒకటి, రెండు, మూడు మినహా ఇంకా అంతకంటే ఎక్కువగా ఉండదు. ఆ ఉండేది కూడా చిన్న చిన్న బడ్డీలు, చిన్న చిన్న రేకుల షెడ్లు ఉంటాయి. గిరిజనేతరులు నిర్మించుకున్నటువంటి అపారమైనటువంటి పెద్ద పెద్ద బిల్డింగులు కాదు, అది బహుళ అంతస్తులతో నిర్మించుకొని లక్షల డబ్బులు వెచ్చించి కట్టినటువంటి బిల్డింగులు మాది లేదు. మాకు ప్రభుత్వం ఏ రకమైనటువంటి సాయం చేయలేదు. మేము స్వయం ఉపాధి పొందడానికి ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి 7 నుంచి 10 రూపాయలు వడ్డీకి తెచ్చుకొని వాళ్ళు కట్టుకున్నటువంటి బడ్డీలు అవి. వారికి సంపూర్ణంగా మేము మద్దతు తెలియజేస్తున్నాం, మా బడ్డీల్ని మేము తీసుకుంటున్నాం. అదే సందర్భంగా ఐటీడీఏ తక్షణమే స్పందించాలి. స్పందించి ఎవరైతే గిరిజనులు స్వయం ఉపాధి కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి బడ్డీలు కానీ, చిన్న చిన్న దుకాణాలు కానీ వారు కోల్పోతున్నారు. వాళ్ళకి ఆర్థిక సహాయం అందించాలి. అలాగే కాంప్లెక్స్, షాపింగ్ కాంప్లెక్స్లు నిర్మించి వారికి రాయితీల మీద అందజేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ దిశగా ఐటీడీఏ కానీ దృష్టి సారించకపోతే వాటి మీద బాధితుల ద్వారా మేము తీవ్ర ఎత్తున మేము పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదే క్రమంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ విస్తరణ పనులకి ఎవరు అడ్డుకోవడానికి వీల్లేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. హుకుంపేట మండల కేంద్రంలో సుమారుగా 100 నుంచి 150 అడుగుల పొడుగు ఒక్కొక్క దుకాణం ఉంటుంది. వారు తార్ రోడ్డు మీద వారి దుకాణాలు ఉంది. వీటి మీద సచివాలయంలో మేము కంప్లైంట్ చేసాం, ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేసాం, పిఓ గారికి కంప్లైంట్ చేసాం, జిల్లా కలెక్టర్కి సుమిత్ కుమార్కి కూడా మేము కంప్లైంట్ చేసాం. అంటే అధికారులకి మేము ఇచ్చినటువంటి కంప్లైంట్లు వారికి ఆర్థికంగా చేదోడు వాదోడుగా ఉందే తప్ప ఆచరణలో మాత్రం శూన్యం. కాబట్టి ఇప్పటికైనా మరి ఏదైతే కోర్టు పర్మిషన్ ఉంది వాటిని తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి సూటిగా ఒక విషయాన్ని మేము చెప్పదలుచుకున్నాం. హైకోర్టు ఉత్తర్వులు ఏదైతే ఉందో వాటిని తూచా తప్పకుండా పాటించాలని మేము కోరుతున్నాం. ప్రభుత్వం ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క రకంగా వీళ్ళు చెప్తున్నారు, గందరగోళానికి గురి చేస్తున్నారు. ప్రభుత్వం హుకుంపేట మండలంలో రెవెన్యూ అధికారులు తెలియజేసినటువంటి విషయం, మేము 50 అడుగులు ఒకవైపు, 50 అడుగులు రెండు వైపులు 100 అడుగులు వస్తుందని చెప్పేసి అంటున్నారు. వాటిని యథాతథంగా కొనసాగించాలి, అది తగ్గించాలని కొంతమంది దళారీలు గిరిజనేతరులను వెంటబెట్టుకొని మరి అధికారుల చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నారు. మీరు గిరిజన ద్రోహులుగా మిగిలిపోతారు. గిరిజనులకి నష్టం వచ్చినప్పుడు మీరు ఎక్కడ దాక్కున్నారు? హైవే నిర్మాణము ఊరి మీద వస్తుందని కొన్నప్పుడు గిరిజనేతరులతో కుమ్మక్కయ్యి మీరు ఆ డిపి డిజైన్ మార్చింది ఎవరు? ఈ గిరిజన దళారీలు కాదా? గిరిజనుల భూములు వందల ఎకరాలు పోయి వారు బంగారం పండేటటువంటి భూముల మీద హైవే నిర్మించినప్పుడు ఇలా వద్దండి, అట్లా రోడ్డు ఉన్నది కాబట్టి అదే ఆ రోడ్డు మీద వెళ్ళాలని మీరు ఎందుకు ముందుకు రాలేదు? ఈరోజు గిరిజనేతరుడు దుకాణము కోల్పోతుంటే వారి వెనకాల నిల్చోవడం మీకు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళని మేము అడుగుతున్నాం. ఈ రోడ్డు విస్తరణ పనులు యథాతథంగా అది జరగకుండా ప్రలోభాలకి లోనయ్యి ఉన్నతాధికారులు దాన్ని మార్జింగులు తగ్గించడం కానీ, వాళ్ళు ఏదైనా అటువంటి చర్య కానీ తీసుకుంటే తీవ్రమైనటువంటి ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.